నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గౌడ సంఘం అభివృద్ధికి కృషి చేస్తా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్ రాజీవ్ కృష్ణ. గౌడ సంఘం అభివృద్ధికి కృషి చేస్తారని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్ రాజీవ్ కృష్ణ తెలిపారు. Chagallu మండలం Brahmanagudem గ్రామంలో Vinayaka Gowda Sangam Community Hall ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్ రాజీవ్ కృష్ణ, గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ తాత కృష్ణారావులు ముఖ్య అతిథులుగా హాజరై గౌడ సంఘ కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ రాజీవ్ కృష్ణ మాట్లాడుతూ గౌడలంతా ఐక్యంతో ఉన్నప్పుడే రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి సాధ్యమని తెలిపారు. Brahmanagudem గ్రామంలో గౌడ సంఘానికి కమ్యూనిటీ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. మాజీ ఎమ్మెల్యే పెండ్యాల కృష్ణబాబు జయంతి రోజున కమ్యూనిటీ హాల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Brahmanagudem Sarpanch Guruvella Kumari, Unagatla Sarpanch Matta Venkat Rao, Garapati Baburao, Garapati Abbulu, Parthipati China Subbarao, Velaga Nagaraju, Ryalingi Govindu, Chebrolu Prasad, Katta Rambabu, Brahmanagudem Chagallu మండలం Z P T C Garapati Vijaya Durga Srinivas, senior Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ముందండి బళ్ళన్నీ కూడా కాన్వాయ్ ముందు ఉండాలండి అందరూ. మీరందరూ కూడా ఎదురు ఇంకో కార్యక్రమం ఉందండి. ఆ కార్యక్రమానికి మీరందరూ కూడా రాజీవ్ కృష్ణ గారితో పాటు ఫోటోలు అందరూ కూడా బయట దిగండి, బాగా వస్తాయి. మీరందరూ కూడా రాజీవ్ కృష్ణ గారితో పాటు ఆ కార్యక్రమానికి హాజరవ్వాలని కోరుతున్నాను మీ అందరినీ కూడా. బయట ఫోటోస్ బాగా వస్తాయండి, కొంచెం బయటకు వెళ్ళండి ఒకసారి. సరే, ఆడవాళ్ళందరూ.
తాంబరం సుబ్బారావు గారికి రాలం గౌరవ గారు వెంకట సుబ్బారావు గారు వేదికపై వారితో కోరుతున్నాం.
రాధాకృష్ణ గారికి మరొకసారి అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మా ఊరు కార్యక్రమాలకు ఎదుర్కొంటున్న ఆయన ఇదే విధంగా సహాయ సహకారాలు అందజేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మన బీసీ గౌడ సోదరుల యొక్క చిరకాల కోరిక కమ్యూనిటీ హాల్ ని రావుల చెరువు గట్టు మీద ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ ఏర్పాటు చేసుకోవడానికి ప్రధానమైన కారకులు గౌరవనీయులు శ్రీ ఎస్ రాజీవ్ కృష్ణ గారు. ఆయన మన బ్రాహ్మణుడు గ్రామ గౌడ సోదరుల యొక్క కోరికను నేను ఒకసారి ఆయనతో ఇలా చర్చించినప్పుడు అసలు రెండో మాట లేకుండా నీకు ఏం కోరుకుంటే అది గౌడ సోదరులకు మనం చాలా చేయవలసి ఉంటుంది, ఖచ్చితంగా చేద్దామని చెప్పి నేను మాట్లాడిన వెంటనే నాకు భరోసానిచ్చి కార్యక్రమానికి కావాల్సిన ఏ రకమైన సహాయ సహకారాన్ని నేను అందిస్తానని చెప్పారు. ఆ చెప్పిన మాట నేను మనసులో పెట్టుకుని మన గ్రామంలో ఉన్న గౌడ సోదరులందరినీ కూడా ఒకసారి కలిసి ఏంటి ఇలాంటి ఆలోచన ఉంది, ఏం చేద్దామంటే నిజంగా కూడా వాళ్ళు ఒక్కసారిగా ఎగిరి గంతేసి అసలు ఎలాంటి కోరిక మా మనసులో ఎప్పటి నుంచో ఉన్న కోరికని ఈ రోజు రాజీవ్ కృష్ణ గారి ద్వారా తీర్చుకోగలగటం మాకు చాలా గొప్పగా అనిపిస్తుందండి. చాలా అదృష్టం, ఆయనకి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి వారి దగ్గరుండి మరి ప్రతి పనిలోనూ అంటే ఏదో నగదు రూపేణ సహాయం రాజీవ్ కృష్ణ గారు అందించడం అదేదో నా చేతుల మీదుగా జరగడమే కాకుండా ప్రతి గౌడ సోదరుడు కూడా తన ఇల్లు కట్టుకునేటప్పుడు ఇటుక ఇటుక ఎంత కష్టపడి చేసుకుంటాడో అలాగా ఇక్కడ ఉండి మరి నిన్న రాత్రి అయితే వర్షాభావ పరిస్థితుల్లో కూడా ఒంటి గంట దాకా ఇక్కడ ఉండి ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. మళ్ళీ పొద్దున్నే నేను నాలుగున్నరకు వచ్చేటప్పుడు ఇక్కడ ఏర్పాట్లో ఉన్నారు. అంత ఇష్టపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం అంటేనే వాళ్ళకి వాళ్ళ కమ్యూనిటీకి తరఫున ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎంత నిబద్ధత ఉందో తెలియజేస్తుంది. ఇలా ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు మీరందరూ కూడా చేసుకుని మన బ్రాహ్మణుడు గౌడ సోదరులందరూ కూడా చాలా ఐకమత్యంతో ఉండి మరింత వృద్ధిలోకి కమ్యూనిటీని తీసుకురావాలని, ఈ కమ్యూనిటీలో ఉన్నటువంటి వెనకబడిన వారిని కూడా ప్రోత్సహించడానికి మీ కమ్యూనిటీ తరఫున ఈ స్థలంలో కూర్చుని మంచి మంచి నిర్ణయాలు, మంచి మంచి చర్చ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి ఎంత ఈ రోజు ఈ సందర్భాన్ని ఇలా పురస్కరించుకోవడానికి కారకులైన రాజీవ్ కృష్ణ గారికి శిరస్సు వంచి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను గౌరవ సోదరుల తరఫున. Thank you sir.
మరి అందరికీ నమస్కారం అండి. ఆ, ముందుగా మన గ్రామంలో పెద్దలు ఆ, బాబురావు గారికి, కృష్ణ గారికి, సర్పంచ్ గారికి, మన మోహన్ రావు గారికి, సుబ్బారావు గారికి, మన జెడ్పీటీసీ సీను గారికి అందరికీ నా నమస్కారాలు. ఆ, ఇది చాలా సంతోషకరమైన ఆ, కార్యక్రమం అండి. ఎందుకంటే బిల్డింగ్ కట్టడం అనేది ఒక ఒక మంచి పని అయితే ఇక్కడ మీరందరూ ఇంత ఆ, హ్యాపీగా ఇంత సంతోషంగా దీంట్లో పాల్గొంటున్నారంటే నాకు చాలా నాకు చాలా సంతృప్తిగా ఉంది. మరి ఎందుకంటే అప్పుడు మన మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మంచి భోజనం పెడతాం, అది వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తే అది మనకు కూడా సంతోషంగా ఉంటుంది. అందుకని మీరు ఇంత బాగా ఆ, దీంట్లో పాల్గొన్నారు, మీ సొంత ప్రోగ్రామ్ సొంత ప్రోగ్రామ్ కింద దీన్ని చేశారు, అందుకని చాలా thanks అండి. ము- ముందుగా బిల్డింగ్ ఎలా ఉన్నా బిల్డింగ్లు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి, ఇంకో బిల్డింగ్ కడతా ఉంటాం, అవన్నీ నడుస్తూ ఉంటాయి. కానీ మెయిన్ మీరందరూ ఇంత ఆప్యాయతగా, ఇంత ఎఫెక్షన్ గా, ఇంత ప్రేమతో ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆ, నేను ఆ, హండ్రెడ్ పర్సెంట్ అండి, మన బ్రాహ్మణ గురు గ్రామానికి కావచ్చు, మన గౌడ సంఘం, మన ఆ, అందరికీ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైనా సపోర్ట్గా ఉంటాను. మీకు ఏమొచ్చినా తప్పకుండా నేను నేను నిలబడతానని మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నానండి. మరి అందరూ కూడా కలిసికట్టుగా ఉందాం, అందరూ హ్యాపీగా ముందుకెళ్దాం. సో వన్స్ అగైన్ అందరికీ చాలా thanks. చాలా బాగా చేశారండి ప్రోగ్రామ్. Thank you.
Rajiv Krishna గారి నాయకత్వం, రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం, రాజీవ్ కృష్ణ గారి నాయకత్వం. జోహార్ కృష్ణబాబు గారు, జోహార్ కృష్ణబాబు గారు.
అందించవలసిందిగా కోరుతున్నాం మీ అందరినీ. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.